లక్ష్మీదేవికి పూజ చేస్తే సకల సంపదలు మనకు లభిస్తాయని హిందువులు భావిస్తారు. శుక్రవారం నాడు హిందువులు లక్ష్మీదేవికి ప్రత్యేకించి పూజలు చేస్తూ ఉంటారు. శుక్రవారం రోజు చాలా మంది మహిళలు తెల్లవారుజామునే లేచి సూర్యోదయం కన్నా ముందే ఇంట్లో అన్ని పనులను చక్కబెట్టి తలస్నానం ఆచరించి సూర్య నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వలన లక్ష్మీ కటాక్షం వారిపై ఉంటుందని నమ్మకం. అయినా అందులో నిజం లేకపోలేదు. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలి అంటే మనం ఇంటిని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా పూజ గదిని, వంట గదిని పరిశుభ్రంగా ఉంచుకోవడంలో అశ్రద్ధ పనికిరాదు. అదేవిధంగా శుక్రవారం పూజ చేసే సమయంలో మహిళలు పచ్చని గాజులు వేసుకుని పూజ చేయటం చేత అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని పండితులు చెబుతున్నారు. ఎడమ చేతికి ఆరు, ఎనిమిది లేదా పన్నెండు గాజులు వేసుకుని కుడి చేతికి మాత్రం ఎడమ చేతి కంటే ఒక గాజు ఎక్కువగా వేసుకోవాలి. అలా వేసుకున్న తరువాత శ్రీ మహాలక్ష్మి పూజను చేస్తే సర్వశుభాలు కలుగుతాయి. మీ కుటుంబం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందని చెబుతున్నారు. అయితే పెట్టే చేయి ఎప్పుడూ పైనే ఉంటుంది. కేవలం పూజలు వ్రతాలు చేయటమే కాదు, అదే చేతితో సాయం కోసం ఎదురు చూసే వారికి మీకు వీలైనంత సహాయం అందిస్తే ఆ పుణ్యఫలం మీ అభివృద్ధికి దోహదపడుతుంది, మీ కుటుంబానికి రక్షగా మారుతుంది. మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు. ఎప్పుడైతే నిర్మలమైన మనసుతో దేవుణ్ణి పూజిస్తామో అప్పుడే ఆనందాలు మీ వెన్నంటే ఉంటాయి. పై విధంగా చేయటం వలన లక్ష్మీదేవి కరుణ కటాక్షం మీపై ఉంటాయి.